ధర్మారం మండల కేంద్రంలోని గిరిజన మినీ గురుకుల పాఠశాలలో సుమారు 10 లక్షల వ్యయంతో నిర్మించిన నూతన డైనింగ్ హాల్ను అధికారులు మండల నాయకులతో కలిసి ప్రారంభించారు ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన మినీ గురుకుల పాఠశాలలో సుమారు 10 లక్షల వ్యయంతో నిర్మించిన డైనింగ్ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థకు పెద్దపీట వేసిందని, విద్యార్థులకు డైట్ ఛార్జీలను, కాస్మెటిక్ ఛార్జీలను పెంచడం, హాస్టల్లో మౌలిక వసతులను కల్పించడం వంటి ఎన్నో కార్యక్రమాలను మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చేపట్టడం జరిగిందని చెప్పారు. ధర్మపురి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా ముఖ్యమంత్రి గారు మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఒక డిగ్రీ కళాశాల, ఐటీఐ కళాశాలను కూడా మంజూరు చేయించే విధంగా చర్యలు తీసుకుంటామని, విద్యార్థులకు సంబంధించి డైట్ విషయంలో కూడా ఎక్కడ ఎటువంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని, మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందించాలని, అధికారులు కూడా ఎప్పటికప్పుడు విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందుతుందో లేదో ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని తెలిపారు. ఎప్పుడు ఎటువంటి అవసరం ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అధికారులకు, ఇక్కడ ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్కు, మా మీడియా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ధర్మపురి నియోజకవర్గానికి ఒక ఎడ్యుకేషన్ పరంగా పెద్ద ఎత్తున ఒక ఐటీఐ కళాశాల కానీ, ఒక పాలిటెక్నిక్ కళాశాల కానీ, ఒక ఇంటిగ్రేటెడ్ 145 కోట్ల ఇంటిగ్రేటెడ్ అంటే ఇక్కడ మా చాలామంది పెద్దలు చెప్తున్నారు. దాంట్లో ఏంటంటే ఎస్సీ గురుకుల ఏర్పాటు చేసి, పెద్ద క్రీడా మైదానం ఏర్పాటు చేసి సుమారు 145 కోట్లతో ఎవరు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాలే. అంత గొప్పగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్ణయం తీసుకొని మన ధర్మపురి నియోజకవర్గంలో అది శాంక్షన్ వచ్చి జీవో వచ్చింది. అతి త్వరలో పనులు కూడా మొదలవుతుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ నా పిల్లల పేరెంట్స్కి మనవి చేసుకుంటూ, మరొకసారి మా మీడియా మిత్రులకు కూడా చదువుకు సంబంధించిన విషయంలో పట్ల మీ సూచన కూడా మాకు ఎప్పుడు ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.